కమాన్, వెళ్ళండి.
పువ్వులు అందులోనే ఉన్నట్టున్నాయి. పువ్వులు కొబ్బరికాయలు తేరా?
జస్ట్ ఇప్పుడు అన్న.
ఏడా?
అలా కవర్లో ఉన్నది.
ఏ కలర్? ఏ కలర్?
ఏమో మరి నాన్న ఎలా పెట్టిండో. ఇంకా అప్పుడు నేను కూరగాయలు పెట్టినట్లు పెట్టలేదా? అలా చూడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, every Karthika పౌర్ణమిలో, కార్తీక మాసంలో మేము గూడెంగుట్టకి వచ్చి దర్శనం చేసుకుంటాము. అలాగే ఈరోజు ఏంటంటే స్పెషల్గా ఈసారిగా ధర్మపురికి వచ్చి గంగా స్నానం ఇక్కడ చేసి, ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత గూడెంగుట్టకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతా ఉంటాం. ఈరోజు మా కార్యక్రమం ఇదన్నట్టు ఇది.
10 టైమ్స్ మునగచ్చా?
ఇదే మేము దుప్పలు గంగలో వదిలిపెట్టడానికి అరేంజ్ చేసుకుంటున్నాం.
10 టైమ్స్.
ఇక మా పిల్లలు అయితే చూడండి, ఇక గంగలో స్నానం చేస్తారు కానీ అలాగే బయటికి రావట్లేదు. ఇక అలా హడావుడి అల్లరి.
వీడియో తీస్తలేడు. That is my capacity. ఇగో చూడు అక్క, అక్క.
టోర్నమెంట్.
అక్క, అక్కడ అన్ని ఫిష్లు వస్తున్నట్టుంది.
చెయ్యి. ఒక చేతితో.
2 గంటలు అయింది. శంఖం.
దా, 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 ఇగో దా.
నేను ఫస్ట్ చేసింది. స్నానం అంటేనే చిన్న పిల్లలం అయిపోతాం మేము.
అమ్మ కనపడి నీకు? షేక్ నీకు ఫోను.
అరే అమ్మ కనబడద్దురా. ఏంటిది అది?
జరగండి. ఇటండి.
లే అక్కలే. అమ్మా.
అచ్చో.
అంతే కదా, దాని అట్లా వెళ్ళి పోతుంది. పోనీ. నెక్స్ట్ మీకు రానా మీరు చాలు ఇక.
ఇటు తిరుగు. ఇడు, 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 ఇడు. ఇడు, ఎటో ఇడు ఇయ్య. మెల్లగా నీళ్ళ నాను. దండం పెట్టుకోండి. బాగా.
చూడండి, మాది ధర్మపురి గంగా స్నానం అయిపోయింది. ఇప్పుడు దైవ దర్శనం కోసం టెంపుల్కి వెళ్తున్నాం కదా జషు?
గుడి ప్రాంగణానికి మనం ఎంటర్ అయ్యాము. గుడి గోపురం చూడొచ్చు మనం. వావ్, ఇక షాపింగ్, అన్ని షాపులు చూడొచ్చు ఇక్కడ. టకటక దర్శనం చేసుకుందాం పాండి వెళ్ళి. వా, భక్తులు భలే ఉన్నారు. దర్శనానికి ఇట్లా పోవాలి ఇక. ఇట్లా పోయి చిక్కి చిక్కి టకటక తిప్పుకుంటూ పోవాలి. గుడి గోపురం ఇది ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి గుడి. రెడీ.
అంటే టికెట్ తీసుకుంటే ఎన్నిసార్లు
యమధర్మరాజు ఆలయం.
పోయొస్తుందా?
ఆ?
రేటు కదా బిడ్డ.
దా, దా. ఇది అద్దాల మేడ, అసి అద్దాల మందిరం ఏమంటారు?
పైన చూసినావా జస్సు? అగో పైన చూడు ఎట్లా కనబడుతున్నావు.
ఎంతమంది జషులు ఉన్నారో పైన.
ఎంత మంచి చేసు. పోరా అటు.
అంతే.
ఓన్లీ ఈయనే ఇంట్లో ఇద్దరు కూడా
ఈయనే.
ఓన్లీ త్రీ అయినా ఇలా.
అంతే.
అద్దాల మందిరం, ధర్మపురి మన టెంపుల్.
అర్థం ఒక మనకు లేట్ అవుతుంది.
యశు, మొత్తానికైతే అద్దాల మందిరానికి వచ్చేసినాం మనం. ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లోని అద్దాల మీద చూసినాం. ఎందుకు జస్ట్ చూడాలి చూడాలంటున్నాడు కాబట్టి. ఓకే ఓకే, మన దర్శనం అయిపోయింది. హ్యాపీగా మంచిగా బయటకు వచ్చేసినాం.
అమ్మ, చీరలు.
చూడండి చూడండి, అయింది కదా దర్శనం.
ఇక్కడ లేవు కదా.
ధర్మపురి చుట్టూ ప్రాంగణం. మామూలు షాపింగ్.
ఇదా?
ఇది రాసింది కదా లవ్లీ అని.
అద్దే ఇట్లా ఇయ్యన్నా పప్పా.
ఎస్, ఈ కిచెన్ తీసుకున్నా చూపి, ఇట్లా ఇట్లా చూపి, ఇట్లా చూపి. Okay okay.
40. నీకు ఏది కావాలి?
నేను బయట.
నాని గ్లాసే.
అవుతుంది. ఇప్పుడు మా ధర్మపురి దర్శనం కూడా అయిపోయింది, లక్ష్మీస్వామి దర్శనం కూడా అయిపోయింది. అట్లా అద్దాల మండపం కూడా చూసినాం. ఇక బయటికి వచ్చేసాం. ఇక నెక్స్ట్ గూడెంకి పోవుడే. ఇక గూడెంకి పోయి సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోండి.
ముట్టిరా.
ఫ్రెండ్స్, గూడెం కాడికి వచ్చినాం. ఇక మా వాళ్ళు దీపం ముట్టిస్తారు, నా కూతురు నా కీర్తన. ఇప్పుడు గూడెంలో సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం. ధర్మపురి దర్శనం అయితే మంచిగా అయింది, గంగా స్నానం మంచిగా అయింది, దర్శనం మంచిగా అయింది. ఇక్కడ కూడా దర్శనం మంచిగా కావాలి.
దా కదా.
ప్రతి కార్తీక మాసంలో మేము ఈ విధంగా గూడెం కదా వచ్చి దర్శనం చేసుకొని జరుగుతుంది. అయితే దర్శనం చేసుకొని ఇట్లా దీపం ముట్టిస్తాం.
టవల్ తీసిందా?
నేను కూడా దీపం ముట్టియాలి కదా.
అసలు చెట్టు మీద వాళ్ళే.
ఏం కాదు నాన్న, వేసినావు కదా, కొంచెం లాంగ్ పోయిగా. మా పిల్లలు చూడండి, ఇలా స్టెప్స్ లెక్క పెడతా అనుకుంటా టకటక ఉరికేస్తా అనుకుంటా నన్ను కూడా తీయట్లేదు.
తీయద్దు నాన్న ఫోటో.
తీయద్దా?
తీయద్దు, దేవుళ్ళని ఎక్కడికి తీయద్దు.
మనం మెట్లు ఎక్కేటప్పుడు ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయ్యగారు ఇక క్లోజ్ చేస్తున్నామని, సాయంత్రం మారుతుంది కదా క్లోజ్ చేస్తున్నామని మాకైతే తీర్థం పెట్టి మా గోత్రాలు అడిగి మాకు దాని ఏమంటారు, అర్చన చేసిండు. అమ్మో మెట్లు 100 మెట్లు ఎక్కేసరికి అలసిపోయినాం.
వాటర్ ఉన్నాయిరా.
అమ్మో ముసత్తాను తెలుసా ఘోరంగా. ఇగో మా పిల్లలు ఇంకా మెట్లు లెక్క పెడతా అనుకుంటా లెక్క పెట్టుకుంటూ పోతూనే ఉన్నారు. అమ్మో. ఎన్నున్నారా?
199 అయినాయి.
199. ఇగో ఇక్కడికి 199 అట. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినాం. కోతులు నరుముకుంటా మొత్తానికైతే మెట్లు ఎక్కేసినాం.
ఎట్లా ఇట్లా ఎట్లా
అయ్యో ఇటుకెళ్ళి మధ్యలో కోతులు ఉండే ఎక్కినాక ఇక గుడి దగ్గరికి వచ్చేసినాం. లోపలికి దర్శనం చేసుకుందాం. దర్శనం అయిపోయింది, సత్యనారాయణ స్వామి దర్శనం అయిపోయింది.
వ్రతాలు పెడతారా?
ఇగో ఇది సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం చేసే మంటపం, ఇది ఇక్కడ చేస్తారు.
పడకలతోటి.
మా సత్యనారాయణ స్వామి దర్శనం అయితే అయిపోయింది. అన్న ఎన్ని మెట్లు ఉన్నారా మొత్తం? అక్షయ ఎన్ని మెట్లు ఉన్నాయి?
190 కదా, 190 వరకు కౌంట్ చేసింది. ఇక తర్వాత అక్కడ కోతులున్న సరికి భయపడి మర్చిపోయింది. ఇక ఒకసారి మీకు ఈ సిటీ పైనుంచి సిటీ వ్యూ చూపిస్తా ఒకసారి చూడండి. అంటే ఇది గూడెం యొక్క వ్యూ చూపిస్తా.
అరే బ్రిడ్జి
ఇగో మేము గూడెం టెంపుల్ గుడి దగ్గర ఉన్నాం, గూడెం గుట్ట మీద.
అమ్మ అక్కడ వాటర్ పోయ్యామో మొత్తం కాలుతుంది.
ఈ గుట్ట నుంచి చూస్తే ఇగో ఇది వ్యూ
ఎవరో కలబెట్టినట్టున్నారు కానీ ఇదంతా కాలాలి.
ఇట్లుంటుంది. ఇగో మీకు ఇలా సాయిబాబా గుడి ఎక్కడంటే ఇక్కడ సాయిబాబా గుడి. ఇగో ఇది సాయిబాబా గుడి,
అవును.
అది బ్రిడ్జి, రాయపట్నం బ్రిడ్జి. ఇదంతా కూడా ఇక గూడెం నివసించే ప్రజలు ఇక్కడ అంతా కూడా.
కూడా చేస్తాను కావచ్చు.
మా పిల్లలు అంటే ఎంజాయ్ ఆడుతుంది ఇక్కడ. ఇక చూడగా అగో ఇద్దరు, ఈ అక్క తమ్ముడు అయితే ఇద్దరు లొల్లి ఎట్లుంటుంది అంటే వీళ్ళది అగో మామూలుగా ఉండదు. ఏ కొట్టుకోవద్దునా, వద్దు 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 అది వద్దు. అల్లరి చిన్నప్పుడు మేము కూడా గిట్లే అల్లరి చేసేది. నాకు చెల్లి ఉన్నది, అక్క ఉన్నది. ఇక మామూలుగా చెప్తారట. ఇది పెద్ద హిల్ మౌంట్ ఎక్కుతాండు ఇక. ఏయ్ సాహసం చేస్తాడు, హిల్ క్లైంబింగ్.
అరే ఎక్కురా, ఎక్కుతాను. అరే ఎక్కురా, బాగున్నది నీకు.
ఎక్కిండు హిల్ మౌంట్ ఎక్కిండు, వేసిండు. అగో అక్షయ్ కూడా ఎక్కుతుంది, తమ్ముడు ఎక్కిండు కదా అని. ఇదురా నాన్న అక్షయ్, అక్షయ్ బాగా పైకి వద్దు నాన్న. దీని నా బిడ్డకు కొంచెం ఇస్తే కదా మొత్తం ఇక అల్లుకపోతుంది ఇక. అగో నాన్న ఎక్కడ ఎక్కుతారో ఇరే దిగు నాన్న. ఇది అన్న మన గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి టెంపుల్ చూడండి. మా పిల్లలు ఎట్లా పైకి ఎక్కిన గుట్ట ఎక్కిన పైకి. ఇక చూడు, ఇక దిగుతుంది, ఇక గుట్ట దిగుతుంది.
ఆగమ్మా,
ఇగో ఫస్ట్ నా కొడుకు ఈడెక్కిండు, ఈడెక్కిండు అని చెప్పి నా బిడ్డ ఎక్కింది.
నేను దిగినా అని.
నా బిడ్డకైతే సాహసం అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు అంటది, నాన్న ఏదైనా అడ్వెంచర్ చేద్దామా మనం అని కదా నాన్న. టైం ఇక ఇప్పుడు కీర్తన టైం. ఇక కీర్తన మనం దీపం ముట్టియాలి కదా. ఇక్కడ ఫైనల్ దీపం ముట్టించాడు. ఇక ఈ కార్తీక మాసం చివరి రోజు ధర్మపూర్లో దీపం ముట్టించినాం. అలాగే గూడెం కాడ కూడా దీపం ముట్టిస్తున్నాం.
ఒకటి నానంటే
ఇక మేము ప్రతి సంవత్సరం కూడా ఇలా వచ్చి ముట్టిస్తాం అన్నట్టు.
లేచి పోదాం పక్క.
కొబ్బరి చిప్పలు ఉన్నాయా? ఫ్రెండ్స్ మా దర్శనం మంచిగా పూర్తి అయిపోయింది. ఇక అయిపోయినాక ఒకసారి కూర్చోవాలి కదా, అట్లా అందుకే ఒకసారి కూర్చుని పెడతా అట్లా. హాయ్ హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
ఇది మా వ్లాగ్, అన్నవరం మన గూడెం సత్యనారాయణ స్వామి అండ్ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి దర్శనాలు ఈ కార్తీక మాసంలో చేసుకున్న దర్శనం. ఫ్రెండ్స్, మా దర్శనాలు అయిపోయినాయి కదా, ఇక ఒక్కసారిగా మేము చేసుకొచ్చుకున్న వంటలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మంచిగా కూర్చొని తింటున్నాం ఇక్కడ. ఎక్కడ? సత్యనారాయణ స్వామి టెంపుల్లోనే. ఇలా ఫస్ట్ టైం మేము ఇట్లా ఈ విధంగా చేసుకోండు. జస్ట్ వడ్డీసుకుంటాడు.
నాకు తినేస్తా. కింద పోగొట్టుకో. మెల్లగా.
అట్లా ఉంటాయి కొంచెం వేడిగా. This is my sweet family. Friends, my sweet family. మేము టమాటా, కాకరకాయ, రైసు వండుకొని వచ్చినాం. తింటున్నాం ఇక. అమ్మో, నాకు ఎక్కిలు పట్టినాయి. ఎస్, మా భోజన కార్యక్రమం అయిపోయింది. ఇక కాసేపట కూర్చోవాలి కదా, కాసేపట కూర్చున్నాం. ఇక మా అబ్బాయి అన్ని కార్ల ప్యాక్ చేస్తాడు, అన్ని లగేజ్ అంతా ప్యాక్ చేస్తాడు. ఇక మేము కూడా చలో మంచిర్యాల ఇంటికి.
ఎందుకు మంచిగా కదా?
ఇది కాదురా మంచిర్యాల, ఇది గూడెం కదా. ఇగో హీరో వస్తాడు.